ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనము. మన కలల పట్ల మక్కువ చూపడం, అలాగే స్వస్థత పట్ల, స్వేచ్ఛ పట్ల మరియు పదోన్నతి పట్ల మక్కువ చూపటం మంచిదే. అయితే వాటి కొరకు దేవుడు తన మార్గంను నీకు బయలుపరిచే లోపు వాటిని గూర్చిన నిరీక్షణలో సంతోషంగా ఉండలేనంతగా మక్కువ చూపకు. ప్రతిదీ పనిచేసే వరకు నీ ఆనందాన్ని నిలిపివేయవద్దు. ఈ దినము అనేది ఒక బహుమానము. దేవుడు నీ పని చేస్తున్నప్పుడు నీ జీవితాన్ని ఆనందించు, బిగుసుకొని ఉండకు మరియు అది ఎప్పుడు మారుతుంది అని ఒత్తిడికి లోనవ్వకు. దేవుడు నీవు కోరుకున్న చోటికి చేర్చే ముందు నీవు ఎక్కడ ఉన్నావో అక్కడ సంతోషంగా ఉండాలనే పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలి. సమస్యలు తిరిగినప్పుడు మాత్రమే, లేక నీవు కోరుకున్నది నెరవేరినప్పుడు మాత్రమే నీవు సంతోషంగా ఉంటే అది దేవుడు చేయబోయే పనిని ఆలస్యం చేస్తుంది. నీవు నీ పాదాలను క్రిందికి ఉంచి, నేను ఈ దినమును ఆనందించబోతున్నాను, ఈ సంక్షోభం, ఈ సవాళ్ళు లేదా ఈ చెడు విరామాలు నన్ను ఆపలేవు. దేవా, నా జీవితంలో నీ సన్నిధిలోనే నా సంపూర్ణ ఆనందము ఉందని నేను మీ సమయాన్ని విశ్వసిస్తున్నాను మరియు నేను మీ మార్గాలను విశ్వసిస్తున్నాను. వీటి మధ్య కాలములో నేను ఆనందంగా మరియు సంతోషంతో నా జీవితాన్ని గడపబోతున్నాను అని ప్రకటించు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, ఈ దినము అనేది మీ నుండి నాకు ఇచ్చిన బహుమానమని మీకు వందనములు. మరియు వాటి మధ్య కాలంలో నేను చేదుతనముతో మరియు ఓడిపోయినట్లు జీవించబోనని, నా ఆనందము నా పరిస్థితులపై ఆధారపడి ఉండదని, నా జీవితం నీ సన్నిధిపై ఆధారపడి ఉన్నందుకు మీకు వందనములు. నేను మీలో సంతోషించి ఆనందిస్తానని నా మనసులో నిశ్చయించుకొనుచు నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.